మేషరాశి. వ్యయ ప్రయాసాలు, ఆకస్మిక ప్రయాణాలు, రుణయత్నాలు, బంధువులతో తగాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశజనకంగా ఉంటాయి. వృషభం. వ్యవహారాలలో అవాంతరాలు, రుణయత్నాలు, ఆకస్మిక ప్రయాణాలు, ఇంటా బయట ఒత్తిడులు, ధన వ్యయం, వ్యాపారాలు, ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. మిథునం. కుటుంబంలో ఉత్సాహంగా గడుస్తుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వస్తు వస్త్ర వస్త్ర లాభాలు, చిన్ననాటి విషయాలు గుర్తుకు వస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. కర్కాటక రాశి. కొత్త విషయాలు తెలుస్తాయి. ప్రతిభావంతులుగా గుర్తింపు పొందుతారు. వ్యవహారాలలో విజయం, ఆస్తి లాభం, వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో సమర్థత నిరూపించుకుంటారు. సింహరాశి. పనులు ముందుకు సాగవు. ఆర్థిక ఇబ్బందులు, రుణయత్నాలు, ప్రయాణాలు వాయిదా, శ్రమ ఆధిక్యం, బంధువర్గంతో వివాదాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. కన్యారాశి. సన్నిహితులతో వివాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. కొన్ని వ్యవహారాలు మందగిస్తాయి. శ్రమాధిక్యం, ప్రయాణాలు వాయిదా, వ్యాపారాలు, ఉద్యోగాలు అంతగా కలిసి రావు. తులారాశి వారికి సన్నిహితులతో సఖ్యత, బంధువుల నుంచి శుభవార్తలు, వాహన యోగం, ముఖ్య నిర్ణయాలు, వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగాలలో చికాకులు తొలగుతాయి. వృశ్చిక రాశి. చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలు, ఆకస్మిక ప్రయాణాలు, దైవ దర్శనాలు, కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు, స్వల్ప అనారోగ్యం, వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశపరుస్తాయి. ధనస్సు రాశి. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆత్మీయుల నుంచి శుభవర్తమానాలు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. పనులు చకచకా సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రోత్సాహంగా ఉంటాయి. మకర రాశి. రుణయత్నాలు, ఆకస్మిక ప్రయాణాలు, బంధువులు, మిత్రులతో మాట పట్టింపులు, ధన వ్యయం, దైవ దర్శనాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా ఉంటాయి. కుంభరాశి. కొత్త వ్యక్తుల పరిచయం, శుభవార్తలు, వాహన యోగం, నూతన ఉద్యోగాలు దక్కుతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత అనుకూలిస్తాయి. మీనరాశి. పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రుల కలయిక, ఆర్థికంగా బలపడతారు. స్థిరాస్తి వృద్ధి నిర్ణయాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతుంది.